హలో అండి, ఇది పొటాటో మీకు అందరికీ తెలిసిందే. ఇట్లా మోములు వచ్చుంటే కనుక, పిలకలు వచ్చుంటే కనుక మనం వాడకూడదు. సో మనం అంతవరకు కట్ చేసి పక్కన పెట్టేస్తాం. ఇది చూసారా, ఇది ఆల్రెడీ కట్ చేసింది కాబట్టి ఇది ఆల్రెడీగా మనం తీసేస్తాం. సో ఇప్పుడు ఈ రెండింటిని మనం ఒక నేలలో గుచ్చామనుకోండి, నీట్గా అది మొలకలు వచ్చేస్తుంది. ఇంకపోతే ఈ పొటాటోని ఏం చేయాలంటే మనము బాగా పేస్ట్ చేసి దాన్ని జ్యూస్ తీసి మనం ఎండలో వెళ్ళొచ్చినప్పుడు కానీ, లేదంటే వీక్లీ వన్స్ కానీ ఈ జ్యూసు కొంచెం నిమ్మరసం, కొంచెం ఏమంటే రఫ్నెస్ కోసం బియ్యం పిండి కానీ ఇంకేదైనా కానీ వేసుకొని మనం ఫేస్కి రబ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అది మనం స్టాక్ చేసుకోవాలంటే ఎలా, ఇది మనం దీన్ని బాగా పీల్ అవుట్ చేసి పేస్ట్ చేసి ఆ పేస్ట్ని బాగా పిండి ఈ ట్యాబ్లెట్ వాటిల్లో పెట్టుకోవచ్చు. పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి బాగా అది బాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినందువల్ల అది బాగా గడ్డలాగా అయిపోతుంది. మనం ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి అలా ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది బాగా మొత్తం పీల్ అవుట్ చేసేసాను. ఇవి రెండు మాత్రం మనం నేలలో గుచ్చేస్తే ప్లాంట్స్ వస్తాయి. అది మాత్రం ఇటువంటి మొలకలు వచ్చినటువంటి ఆలుని ఎవ్వరు కూడా యూస్ చేయకూడదు. ఇట్లా వచ్చినప్పుడు మీరు ఇలా చేసుకోండి. ఇది ముక్కలకు పేస్ట్ చేసేసుకొని, ఇంతవరకు మనకే మొలకలు లేవు కాబట్టి ఇది మనం ఫేస్కి వాడుకోవచ్చు. ఆ జ్యూస్ని ట్యానింగ్ ఉంటే పోతుంది. ఇది మాత్రం వాడొద్దండి. ఇది ఇది బాగా మిక్సీలో పేస్ట్ చేసి మనం వీటిల్లో వేద్దాము. ఇప్పుడు ఎలా చేద్దామో చూస్తాం. ఒక మిక్సీ జార్ తీసుకుంటాను. చూసారు కదా, ఇది పేస్ట్ చేసేసాను. ఈ పేస్ట్ మనం అట్టే ఉంచినట్లయితే ఏమవుతుందంటే కొంతసేపటికి ఇది బ్లాక్గా మారిపోతుంది. మనం అప్పటికప్పటికి కొంచెం కొంచెం వేసుకోవడానికి కుదరదు కావున మనం ఇట్లా డీప్ ఫ్రిడ్జ్లో మనం సేవ్ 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 చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో దీంతో ఫిల్టర్ చేస్తాను. చూసారు కదా, దీంట్లో వేసి ఇట్లా మనం ఫిల్టర్ చేసినప్పుడు మనకి ఇట్లా జ్యూస్ వస్తుంది. ఇదిగోండి, ఆ విధంగా జ్యూస్ వస్తుంది. మనం దీన్ని బాగా చేత్తో ప్రెస్ చేసేస్తాము. మ్యాక్సిమం దీన్ని దీంట్లో ఉండే జ్యూస్ అంతా మనం ప్రెస్ చేసేసుకోవాలి. ఎంత వచ్చిందో చూద్దామా. ఇదిగోండి, ఎంత వచ్చింది. అది కొంతసేపటికి ఇంకా బ్లాక్ అవుతుంది. మనం దాన్ని దీంట్లో ఒక్కొక్క దాంట్లో వేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. చూసారు కదా, ఇది మొత్తం బాగా పిండేసాను అనమాట. దాంట్లో చాలా వచ్చింది. ఇది మనం ఈ వీటిల్లో వీటిలో పోసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. దీనికంటే ఎక్కువే అవుతుంది అనుకుంటాను, చూద్దాము. ఇదిగోండి, ఇంకా మనకి ఎక్కువే పడుతుంది. ఇది సరిపోయట్లేదు. వేరేది ఏదైనా మనం చిన్న దీంట్లో కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర మౌల్డింగ్ మెటీరియల్ ఉంటే కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇది మనం అట్లాగే డీప్లో పెట్టేస్తాము. ఇదిగోండి, డీప్ ఫ్రిడ్జ్లో ఉండే వాటిలో కూడా మనం వేసుకుంటాం. ఇదే ఐస్ క్యూబ్స్. దీంట్లో ఎంతవరకు వస్తుందో మనం వీటిలో ఫిలప్ చేసుకుంటాము. నాకు ఎనిమిది క్యూబ్స్లోకి వచ్చింది. ఇది మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని మనం స్క్రబ్ లాగా ఫేస్కి అప్లై చేసుకొని కొంచెంసేపు ఉంచుకొని కడిగేస్తే మనకి ట్యానింగ్ అనేది లేకుండా పోతుంది. దీంట్లో మీరు కొంచెం ఏదైనా తేనె కానీ అది వేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్లో అంటే ఎండకు పోయి వచ్చినప్పుడు కానీ మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఈ ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఆలు పేస్టు.
మనకి అర్జెంటుగా మనం బయటకు వెళ్ళి వస్తాము, ఎప్పటికప్పటికి ఇది మనం మిక్స్ చేసుకొని వడగట్టుకొని అది చేసుకోలేము కదా. అందుకని మనం డీప్ ఫ్రిడ్జ్లో కొంచెం సేవ్ చేసుకుంటే ఎప్పుడైనా కూడా మనం వాడుకోవడానికి బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో ముందుకి ముందు మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ముందు మన ఫేస్ ఫోటో తీసుకోండి. ఇది బాగా స్క్రబ్ చేసిన తర్వాత మళ్ళీ ఫోటో తీసుకోండి, మీకే అర్థమవుతుంది ఈ ఆలులో ఉండే ఆ జ్యూస్లో ఉండేటటువంటి ఆ మహత్యం. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్ రూపంలో పెట్టండి. Thank you for watching video.